అందరికీ నమస్కారం. ఈరోజు మన బొమ్మనపాడు గ్రామం నందు మన గ్రామ సర్పంచ్ అయినటువంటి గోరంట్ల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరియు జిమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో ఆ, ఈరోజు కంటి వైద్య శిబిరం మన గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరం నందు దగ్గర దగ్గరగా నూట యాభై మంది పాల్గొని వారి యొక్క కంటి సమస్యల గురించి వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వటం కానీ, ఉచితంగా ఆ, కళ్ళజోళ్ళు ప్రొవైడ్ చేయడం కానీ జరిగిందన్నమాట. దానిలో ఒక ముప్పై మందికి ఎన్టీఆర్ వైద్య భరోసా ద్వారా ఉచితంగా కంటి ఆపరేషన్లకి ఆ, తయారు చేయడం కూడా జరిగిందన్నమాట. వాళ్ళని ఉచితంగా కంటి ఆపరేషన్లు కూడా చేపిస్తాం మా జిమ్స్ హాస్పిటల్ తరఫున. మరి అదేవిధంగా మా జిమ్స్ హాస్పిటల్లో కంటికి సంబంధించినటువంటి విభాగమే కాకుండా మోకాళ్ళు కా కాళ్ళకు సంబంధించినటువంటి విభాగం కానీ, లేకపోతే గర్భిణీ స్త్రీలకు సంబంధించిన విభాగం కానీ, ఆ, పం పంటికి సంబంధించిన విభాగం కానీ మా హాస్పిటల్ నందు అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి అలాంటి సౌకర్యాలను కూడా మన ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుచున్నాము. మా హాస్పిటల్ జిమ్స్ హాస్పిటల్ కోర్ట్ సెంటర్లో ఉన్నటువంటి శ్రీగిరి టెంపుల్కి వెళ్ళే దారిలో ఉన్నటువంటి పాత జయరామ్ థియేటర్ పక్కనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సదవకాశాన్ని ఎ- ఎ- అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుచున్నాం.